ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు ప్రభువారు పలికిన మొదటి మాట వివరించడానికి ఇటు గొప్ప అవకాశం ఇచ్చిన త్రిత్వదేవునికి నా హృదయపూర్వకమైన స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునట్లుగాను ఆయనకి చెల్లినట్లుగాను, అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మరి అయ్య గారికి నా మరణాతలు, అదే అమ్మగారికి, కూడి మీ అందరికీ నా మరణాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, రక్షకుడైన తండ్రి, ఆదరణకర్తవైన పరిశుద్ధాత్మ తండ్రి, శ్రేష్టమైన నామమునకు లెక్కలేని వందనములు స్తోత్రములు ప్రభా. అయ్యా, నువ్వు శిలువలో పడిన శ్రమను ప్రభా వివరించుటకు, అయ్యా మరి నీ మాటలు మేము వినుట కూడానైనా అర్హత లేని వారము, ధూళికి దుమ్ముకు పనికిరాని వారము ప్రభా. అయ్యా, ఈ దుర్భాగ్యుని నన్ను క్షమించి నీ శిలువ చాటు మరుగుపరుచుకొని ప్రభా, నువ్వే నాతోను మాతోను మాట్లాడమని వేడుకొంచున్న ప్రభా. నువ్వు పలికిన ఆ యొక్క అమూల్యమైన మాటలు ప్రభా మాకు మాదిరిగా ఉండుటకు ప్రభా, మరి ఆ యొక్క మాటలనైనా మీరే మాకు తెలియచేయండి తండ్రి. ఆత్మ తండ్రి మాకు సహాయం చేయండి. ఈ మాటలు ప్రభా వింటున్న ప్రతి ఒక్క బిడ్డలకు వినగల చెవులు, గ్రహించే మనసును అనుగ్రహించి ప్రభా, ఈ యొక్క పునరుత్థాన దినంలోనికి వెళ్ళే కంటే ముందుగా అయ్యా ఈ యొక్క మంచి శుక్రవారం రావాల్సిన దీవెన మాకు అనుగ్రహించి నీ సాక్షి నిలబెట్టుకుని కొంచెం నీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ త్వరగా రానున్న శిలువ నాథుడు మా మధ్యనున్న యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభు శిలువలో పలికిన ఏడు మాటలలో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అని లూకా సువార్త 23వ అధ్యాయము 34 వచనం మనం చూస్తున్నాం. ప్రభు ఆయన ఎంత శ్రమ పడుతున్నారో వివరించుట కానీ ఆ శ్రమను గ్రహించుట కూడా మనలో అర్హత లేదు. ఆయన పడిన శ్రమను కూడా మనము తలుచుకోవడానికి కూడా మరి యోగ్యులం కూడా కాము. ఆయన ఎంత శ్రమ పడ్డాడో మనకైతే తెలియదు. కానీ ప్రభువు ఆయన రక్తం కారుస్తూ ఒళ్ళంతయు మరి ఆ ఎండ వేడిమికి ఆ గాయాలకు పడిన ఆ వేదన ఆయన ఎంతో అనుభవించుంటారు. అయితే ఈ మాట ప్రార్థన పూర్వకంగా తండ్రిని వేడుకుంటున్నారు. ఎందుకంటే తండ్రి చిత్తం నెరవేర్చుటకు క్రీస్తు ప్రభు వారు భూలోకానికి వచ్చారు. మొదటి ఆదాము దేవునితో సహవాసం చేస్తూ ఏదెను తోట ఉన్నప్పుడు మరి యొక్క పాపము, మరి వారు చెప్పరాని మాట సాతాను చెప్పడం వలన, ఆ పండు తినడం వల్ల, వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించడం వలన ఆ దేవుని సహవాసం నుంచి, ఏదెను తోట నుంచి బయటికి పంపించారు. మరలా తనను తీసుకోవడానికి దగ్గరికి మరి దేవుని కుమారుడైన రెండో ఆదాము ఈ భూలోకానికి వచ్చి సమస్త మానవులని రక్షించడానికి ఆయన శిలువ యజ్ఞం ద్వారా నెరవేర్చినట్టుగా చూస్తున్నాం. ప్రభు ఆ పలికిన మాట, క్షమించండి తండ్రి, వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అన్న మాట పలకపోతే, మరి ప్రభు సువార్త పనిలో ఆయన ఆకలి ఉన్నప్పుడు ఆ అంజూరపు చెట్టు కాయలేనప్పుడు ఆ యొక్క చెట్టును శపించడం వల్ల అది ఎమ్మటే శపించబడి భస్మం అయిపోయింది. అలాగే ప్రభు పడుతున్న ఆ బాధ కానీ ఆ టైంలో తండ్రి వీరు ఏమి చేస్తున్నారు కనుక వీరు వెరుగరు కనుక వీరిని క్షమించండి ఆ మాట అనకపోతే మరి భూలోకంలో మానవులు అనేది లేకుండా అందరూ భస్మం అయిపోవాలి. కానీ ప్రభు ఆ శిలువలో ఆ మాట పలకటం వల్ల తండ్రికి ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే రూపాంతర కొండ మీద ప్రభు మరి ఆయన రూపాంతరం చెందినప్పుడు మరి పేతురు అంటారు కదా, ప్రభువా మనం ఇక్కడే ఉండుదాం, నీకొకటి, మోషేకొకటి, ఏలీయాకొకటి, మూడు పర్ణశాలలు కట్టాలన్నప్పుడు ఆకాశం నుంచి ఒక స్వరం వినపడటం వల్ల ఇతడే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినండి అని తండ్రి చెప్పడం వలన మరి క్రీస్తు ప్రభు వారు ఆ మాట వలన మానవులందరూ వినాలని తండ్రి కూడా వీరు ఏమి చేస్తున్నారో వీరు వెరుగరు కనుక వీరిని క్షమించండి అన్నాడు. అప్పుడు క్షమించడం వల్ల పరలోకంలో తండ్రికి ఎంతో ఆనందం. తప్పిపోయిన నా కుమారుడు మొదటి ఆదాము కాడ నుంచి ఎంతమంది అయితే మానవులు ఉన్నారో నా కుమారుడు ద్వారా అందరూ నా దగ్గరికి చేరుస్తారని తండ్రికి ఎంతో సంతోషమని మరి ఆ ప్రభు ఆ క్షమించమని మాట వలన మరి ఈ రోజు మన అందరము మరి రాకడ పర్యంతరకు వెయ్యేళ్ళ పరిపాలనకు ఎంతమంది అయితే మానవులు ఉన్నారో వాళ్ళందరూ పెళ్లి కుమార్తె లెక్క తండ్రి యొద్దకు వెళుతున్నారని ప్రభువు ఒక నేత్రం తండ్రి వైపు చూస్తూ వీరందరూ రక్షింపబడి వధువు సంఘంగా నా తండ్రి దగ్గరికి వస్తున్నారు అని ఆయన అంతరంగంలో గ్రహించి మరి వీరందరూ నా దగ్గరికి వస్తారు, వీరిని క్షమిస్తే నా దగ్గరికి వస్తారన్న ధీమాతో ప్రభు ఆ మాట పలికినారు. ఎందుకంటే మనందరం కూడా తండ్రి దగ్గరికి వెళ్తున్నాం కనుకనే తండ్రి కూడా సంతోషం ఉంటుంది కనుకనే ప్రభు ఆ మాట ఎంత బాధ అనుభవిస్తున్నా క్షమించమని అన్నాడు. ఈ మాట ద్వారా మనం కూడా నేర్చుకోవాలి. దేవుని నమ్ముకున్న మనం కూడా ఇతరులతో కూడా సహవాసం చేసినప్పుడు, ఇతరులకు క్షమించే మనసున్నప్పుడు మనకి ఎంతో ఆశీర్వాదం ఉంటుందండి. ఆ ఆశీర్వాదం కూడా ప్రభువు శిష్యులు కూడా క్షమించడం వల్ల ఆయన పునరుద్ధానుడై మన శిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు మరి 40 దినాలు కూడా ప్రభు భూలోకంలోని శిష్యులతో కూడా పరిచయం చేసుకున్నప్పుడు మరి వారిని క్షమించినాడు కనుక మరలా వారిని సాహసం చేసి తండ్రి రాజ్యం గురించి, క్రీస్తు గురించి ప్రకటించాలని ఆయన ఆరోహణమయ్యేటప్పుడు ఆయన చేతులెత్తి వారిని ఆశీర్వదించడం వలన, మరి వారిని ఆశ్రయించడం వలన ఆ ఆశీర్వాదమే వారికి ప్రపంచం మొత్తం మీద క్రీస్తు గురించి ప్రకటించడం వలన ఈ రోజు ఎంతో మంది వధు సంఘంగా తయారవుతున్నారు. ప్రభు పలికిన ఆ శిలువలో క్షమించడం ఆ మాట అనకపోతే ఈ రోజు మనం కూడా తండ్రితో సహవాసం చేయలేము, క్రీస్తు గురించి తెలుసుకోలేము, ఆయన గురించి ప్రకటించలేము, ఆయనను ఆరాధించలేము. మరి ఆయన ఆ మాటలో ఎంత విధేయత మరి చూపించినాడో మనం కూడా దేవుని సంతోషపరచాలా, ఇతరులు కూడా ఆశీర్వాదకరంగా మనం ఉండాలంటే మరి మనం ఒక క్షమించడం వలన ఈ రోజు నా జీవితంలో తెలుసుకుంది కొన్ని విషయాలు. కానీ ఒక్కోసారి మానవులైన మనం కూడా క్షమించాలన్నా కానీ మనసు అనేది రాదు. కానీ యేసు ప్రభు దేవుని కుమారుడు కనుకనే, ఆ దేవుడు కనుకనే ఆయన క్షమించే మనసు ఉన్నది కనుకనే ఈ రోజు మనందరం ఈ మందిరంలో దేవుని మాట వినగలుగుతున్నాం. ఆ మాట అనకపోతే మనందరము ఉండేవారు కాదు, భస్మం అవుతారు. అట క్రీస్తు శిష్యులు కూడా మరి వారిని కూడా క్షమించి మరి వారిని ఆశ్రయించడం వల్ల గొప్ప గొప్ప కార్యాలు వారి ఆశీర్వాదం వల్ల ఎంతో మంది ఈ రోజు మరి ఆయన మాటలు వినగలుగుతున్నాము. నలుమూలలా వెళ్ళిపోయారు, నాలుగు దిక్కుల క్రీస్తు గురించి ప్రకటించిన ఆ శిష్యుల వల్ల ఈ రోజు మనం కూడా ఉండగలుగుతున్నాం. కనుక మనం కూడా ఇతరులు కూడా వీలైనంత వరకు క్షమించే మనసు ఉంటే ఒకటి తండ్రిని ఆనందపరుస్తాము, రెండవది మనకుని మన కుటుంబానికి కూడా ఆశీర్వాదంగా మార్చబడతాము. కనుక అట్టి క్షమించే మనసు ప్రభు మనందరికీ దయచేయను గాక. దేవుడు ఈ మాట దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
సరే, మంచిది. మరి ఇప్పటి వరకు మరి సిలువలో పలికిన మొదటి మాట, మరి చక్కని విషయాలు ఏమిటంటే, అంజూరపు చెట్టు పరిశుద్ధ సోమవారం నాడు శపింపబడిన అంజూరపు చెట్టును గురించి మరి దాన్ని ఉదాహరిస్తూ, ప్రభు గనక శపిస్తే ఆ చెట్టు ఏమైపోయింది? తక్షణమే ఎండిపోయింది. ఒకవేళ క్షమించకపోతే వారు కూడా ఏమైపోయేవారు? అలాగే ఎండిపోయేవారు. కానీ ప్రభు క్షమించి వారిని ఆశీర్వదించారని మరి చక్కని విషయాలు చెప్పారు. మరి మొదటి మాట చెప్పిన వారిద్దరికి ఒకసారి చప్పట్లు కొడతాము.
సరే, మరి రెండవ మాట మరి మన మధ్యలో ఉన్నటువంటి ఆ రెండవ మాటను మరి మనకు వివరించనై ఉన్నారు. మరి రెండవ మాట మరి తబితా గారు, అలాగే పావని గారు, వీరిద్దరు కూడా. మరి మొదటిగా తబితా గారు వస్తారు, తర్వాత మరి పావని గారు వస్తారు.
రక్షణ కథ నడిపినావా.